Mummy, good morning.
Good morning.
ఇల్లు నొక్కుతున్నావా? ఇవాళ డ్యూటీకి పోతావా?
పోతా ఉంది నాన్న.
అవునా?
పోవాలి, పోయి వస్తా, తొందరనే వస్తా పోయి.
సరే పాపా. నువ్వు పోవా డ్యూటీకి? పాపా, పోవా డ్యూటీకి?
నాకు డ్యూటీ లేదు.
సోరం నానా, మార్నింగ్.
Good morning.
ఏం చేస్తున్నావు?
విశేష ఈ ఊ ఆ ఆ.
బ్రష్ చేసుకుంటున్నావా?
ఫస్ట్.
ఇవాళ ఏడికి పోతున్నా?
ఊరికి పోతున్నా, వస్తావా?
పేస్ట్ పెట్టుకో జల్ది.
పెట్టుకున్నాక ఏం చేయాలి? హాయ్ పాపా, good morning.
Good morning.
Good morning.
Good morning Kannayya. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? బ్రష్ చేసుకుంటున్నావా? ఇంకా కాలే బ్రష్?
నీకు చిలక ముగ్గేసినదా?
చిలక బుక్ లాగ్.
చిలక ముగ్గు.
చిలక బుక్ అంటే ఏంటిది? చిలక బుక్ అంటే ఏంటి?
చిలక ముగ్గు.
చిలకనా? అంటే
ఏ అంకుల్?
అంకుల్ ఏ, నీ తప్పు వచ్చింది, తప్పు వచ్చింది.
ఎందుకు? అది రెక్కలు పప్పు, రెక్కలుగా పాప.
ఏమో, మీకే తెలవాలి కానీ.
అంకుల్ చెప్పిండు.
ఇప్పుడు మొత్తం మీద ఏమంటున్నావు? తెచ్చుకోమంటున్నావా, వద్దంటున్నావా?
ఇష్టం, ఏమన్నా చేసుకునే, తెచ్చుకోవాలా వద్దా? అరే నాది అది ఇక్కడ.
మరి నువ్వు ఎందుకు కొడుతున్నావు అట్లా?
అది కాదు కానీ హెల్మెట్ రే.
నువ్వు తినవు, చేయవు, తినటోళ్ళకి ఎందుకు వద్దంటావు?
ఇష్టం.
కొత్త కంబాక్స్ అక్క కవర్ పెట్టుకోలే.
ఈడు నిన్న కొత్త కంపాస్ గురించి ఎట్లా ఏడిచిండు? ఏంది చెప్పినప్పుడు వినాలేరానా? అట్లా జిజ్జు మంకు జిజ్జు చేయొద్దు.
నేను ఇలా పెట్టుకున్నా పాపా.
పో, టాటా, బై బై.
అన్నం మంచిగా. ఏ, నా ఫోన్ ఇక్కడ తెరా.
ఏం ఫోన్ అంటే బేటా?
నువ్వు ఇచ్చిన సాక్సులు 3 రోజులు మూడు ఉతుకులకే అయిపోయింది.
మరి మీ అంత మంచిది తెస్తానమ్మా నేను. మీరంటే బ్రాండెడ్ వాడేటోళ్ళే, నేనంటే ఏదో 50 రూపాయలు ఒకటి తెచ్చిన.
ఇంకా ఇగో 20 రూపాయల బ్రష్, 20 రూపాయల సాక్స్ బ్రష్. అవి అసలు ఏమంటారు అవి? ఇట్లా బూరు.
సాక్స్లు అంటారా వీటిని?
బూరు బూరు కూడా లేవు.
ఆ.
షూలు.
ఎండలేక ఎండకుండా వచ్చు.
చెప్పులు ఉన్నాయి కదా, చెప్పులు వేసుకోవా.
చెప్పులు వేసుకోవచ్చు. సరే నాన్న, బాయ్.
11 గంటలకు వస్తావా?
ఏమో ఇల్లు లేట్ అవుతుంది, లేట్ పోతున్నా.
ఎందుకట్లా? టైం ఏం లేదు, అంత లేట్ ఏం కాలేదే.
అంటే నిన్న ఇయ్యాల 2 రోజులు వీటికి వాటర్ వస్తాయా రావా, ఇంకేమైనా వర్క్ ఉంటుందా, డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటాయా చూసుకుని రావాలి. ఒక గంట 2 గంటలన్నా ఏం కాదు, వర్క్ అయిపోయినాకనే రా.
సరిపోయింది పో.
ఆ వర్క్ అయిపోగానే వస్తా. ఎంత వరకు పిల్లలకు స్నానం చేయాలి.
ఇప్పుడు స్టార్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది అంటున్నా.
ఒక్కొక్కసారి స్టార్ట్ కాదు, నాకు లేట్ అయింది కాబట్టి స్టార్ట్ కాదు.
అదే నువ్వు టెన్షన్ స్టార్ట్ చేసావు కాబట్టి స్టార్ట్ కాదు.
బట్టలు తీసి లోపల
పో పో పో, చెప్పినాక చాలు పో.
బట్టలు తీసి లోపల ఆ షూలు ఉల్టా పెట్టాను షూలు.
అన్నీ పెడతా పో, నేను పెడతా పో. పో ఏవో. చిన్నారి చాయ్ తాగు చిన్నారి. కానీ నువ్వు తాగుతున్నా?
తాగుతున్నా.
తాగు.
పాప గుండని అంటుంది, గుండని అంటుంది, గుండు
ఏమన్నావు? ఏమన్నది?
గుండు అని అంటుంది.
గుండును గుండె అంటారా? గుండు.
నువ్వే గుండు.
నేను కూడా గుండు, నువ్వు గుండు.
గులాబ్ జాములు అంటారుగా. నువ్వు కూడా గుండు.
ఇక నీది గుండు, నాది గుండు,
నీది గుండు, నీది గుండు, నాది గుండు.
నాకేం గుండు లేదు, నా చుట్టే ఉంది.
అక్కది గుండు లేదు.
కొన్ని రోజులు అయినాక నీ గుండె అవుతుంది.
కటింగ్ అయితే
సరే కానీ ఫస్ట్ చాయ్ తాగురు మీరు.
అయ్యో కాదు. ఏం చేస్తున్నావు?
అక్కకు జుట్టు ముడేస్తున్నా.
బూరేస్తున్నా, వేస్తున్నా.
జుట్టు వేయాలా ఇప్పుడు?
ఎయ్యి
వేయాలా?
ఎయ్యి, మళ్ళీ వెనకేస్తున్నావు.
చిక్కున్నాయి కదా.
నేను తీసుకుంటే ఇయ్యి బాబా.
అయితే చిన్నారికి జుట్టు వేసేసి షాపు పోయి స్నానాలు, పిల్లల స్నానాలు అయితే అయిపోయినాయి, నావి కూడా స్నానం అయిపోయింది. షాప్ కాడికి పోయి వీళ్ళు mutton తింటారట. ఒక పావు కిలో mutton అయితే మస్తు అవుతుంది మాకు. mutton తీసుకొచ్చి వండాలి, మైసమ్మ వచ్చేలోపు వండేయాలి. అయితే ఇంకోటి ఏంటంటే మైసమ్మ mutton తినదు కదా, సో ఆమెకు వచ్చేసి ఎగ్స్ తేవాలి.
ఎగ్గు అట్లా మాకు ఒకటి కావాలి, కురుకురే.
ఏంది కుర్కురేనా?
అయిపోయే వరకు మస్తు గంట అవుతుంది. తినుకుంటా తినుకుంటా టీవీ చూస్తాం.
తినుకుంటూ తినుకుంటూ టీ చూస్తారా? ఇట్టే ఉండు.
అయ్యా
అబ్బా.
కొంచెం కింది కట్టవా? అట్లా.
పాపా, అమ్మ.
అమ్మ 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 అమ్మ, ఆగు, ఆగు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ. ఈ అబ్బాయి జుట్టు వేయడం కంటే
కటింగ్ చేసుకుంటే బెస్ట్.
అబ్బా,
మళ్ళీ ఇప్పుడే అయిపోయి.
పెద్ద పని అయిపోయింది ఇది. మధ్యలోకి వచ్చిందా?
రాలే, ఇటు వచ్చింది, ఇటు రాలే.
ఏం ఉండదు తీర్చాను మమ్మీ వచ్చాక మళ్ళీ మంచిగా చేస్తుంది.
నో, మమ్మీ కూడా ఎట్లనే చేస్తుంది ఇలానే.
మమ్మీ కూడా అట్నే చేస్తా అంటే ఇక మమ్మీకి రాదంటే నాకేం వస్తుంది డాడీ?
నువ్వు వేసుకోలే.
ఇక నాకు ఇదే పనిగా, మీకు జుట్లు వేసుకుంటా, మీకు స్నానాలు చేయించుకుంటా, ఇదే పని చేస్తున్నాను ఇక. నాకు వేరే పని ఏముంది ఇక, అంతేగా.
అంతే పాప.
ఓ అయిపోయింది అయిపోయింది, ఆగు ఒక్క నిమిషం ఆగు.
క్లిప్ పెట్టు,
క్లిప్ కాదు, రబ్బర్ బ్యాండ్ రేపు, Rubber band, rubber band.
క్లిప్ పెట్టు.
చిన్నారికి జడ అయితే కంప్లీట్ అయిపోయింది, మంచిగా వచ్చింది కదా, సూపర్. ఇంకేం చిన్నారే, నాకు కూడా జుట్టు వచ్చింది. షాప్ పా, రా నాన్న షాప్.
పోదాం రాను.
ఎందుకు
దిగింది.
ఎందుకు అడిగినావు? ఏం కాదు పా, రెడీ.
తెలీదా? రోడ్డు గీడ ముందే వేస్తుంది mutton గిట్ట.
ఉందో తెలుసా?
ఒకసారి బండి మీద మనం ఇద్దరం వచ్చిన ఈడికి.
వచ్చినాం.
అంత 5 స్టార్ పెద్ద చాక్లెట్.
రౌండ్ కొన్నదండి.
రౌండ్ ఏంది అది?
అవి నీకు తెలియదా? లాలీపాప్.
కాదు, ఏంటిది?
అవే లాలీ.
చిన్నారి ఉల్లిగడ్డ కట్ చేయాలి.
నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా, కట్ చేస్తా.
కట్ చేస్తావా? నువ్వేం చేస్తావు?
నేను తోలిస్తా, తోలిస్తా, తోలిస్తా.
తోలు తీస్తావా? ఎవరు తోలు తీస్తావు?
నీ తోలిస్తా.
హై దొంగి,
తీస్తా.
పో ఉల్లిగడ్డ తెపో.
ఉల్లిగడ్డలన్నీ.
ఓ 4 తీసుకో.
అబ్బా, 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 ఉల్లిగడ్డలు చిన్నగా ఉన్నాయి.
చిన్న తీసుకో 4.
1
లక్షలు.
2 3.
అక్క, ఒక పైసలు
ఉల్లిగడ్డ అయిపోయింది, తీసుకో తీసుకో తీసుకో, ఏం కాదు, కట్ చేద్దాం.
అబ్బా వద్దు ఇది. 2 3 4
ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో. దా చాలు.
కమింగ్ కమింగ్ బేబీ కమింగ్. ఒక నీళ్ళు ఒకటి కావాలి.
ఏంది హెల్మెట్ ఎందుకు?
హెల్మెట్ తీసుకురా, పెట్టుకోవాలి తలకి.
అబ్బా నువ్వు చేసే పనికి ఇంక హెల్మెట్ కొన్నా? ఏ అవసరం లేదు, పెట్టు కింద పెట్టు.
పెట్టినా
రామ తీస్తాను కదా, తోలు తీస్తాను కదా, తోలు
ఏ
నీళ్ళలో తీస్తావా? కొంచెం తెచ్చుకోపో మరి.
జంప్ చేసింది, జంప్ చేసింది.
అన్నీ అందులో వేసేసి
మొత్తం తీయాలా? చిన్న చిన్న అయినాక తీయాలా అది మొత్తం?
మొత్తం ఓ
అంతే అంటే ఇది మొత్తం తీయాలా?
మొత్తం చిన్నదాకా అవసరం లేదు నాన్న, జస్ట్ పైన పైన పొట్టుది.
చిన్న చిన్న దాకా
అప్పుడు బాబాయ్ వచ్చిందా, చవ్వారు వేసింది. ఓ అమ్మాయి ఒక్క ఉల్లిగడ్డ టకా టకా వేసింది. మొత్తం బాబాయ్ షాక్ అయిండు.
సరే అలా టమాటాలు చూడిపో ఫ్రిడ్జ్లో,
టమాటా కోస్తాను నేను,
ఒక 2 టమాటాలు తెపో.
3 వేస్తా.
2
నేను తొలగిస్తా, నేను తొలగిస్తా.
టమాటా తోలు కూడా తీస్తావా?
టమాటాలు ఉన్నదా పప్ప? ఎర్ర ఎర్ర టమాటాలు వస్తా, టేస్ట్ బాగున్నది.
2 తీసుకో.
ఇది
చాలు. చేయితో పెట్టాలి నాన్న, కాలుతో పెట్టొద్దు.
అబ్బో చల్లగా ఉంది. అప్పటికి ఇది కోయాలా?
నీళ్ళు వేసి ఏం కాదు, అప్పుడు నీళ్ళు వేసి నార్మల్ టెంపరేచర్కి వస్తుంది అది.
ఒక తీసిన,
అబ్బా చాలా పప్పు ఇంకా తోలు తీయాలా?
మొత్తం తీసి పై పై మొత్తం తీసి
నేను ఒకటి తీసిన, తీసుకో.
టమాటా కోయాలా మళ్ళీ?
టమాటో ఇప్పుడు.
ఏ నేను ఒకటి తీసిన.
చిన్నారి క్రియేటివిటీ చూడు, ఉల్లిగడ్డ వెనక్కి హెల్మెట్ పెట్టుకుని ఉల్లిగడ్డ వస్తుంది.
ఇది కరెక్టేనా?
నీ కట్ చేయని రాచిన అది నేను కట్ చేస్తా కానీ
వస్తుంది
ఉబ్బరిస్తుందావో చెమటలు కట్టినాయి.
పప్ప. ఎట్లా కజాను ఎప్పుడై కజాను
నేను చెప్తాను, చెప్తారా. వచ్చేసి జర మొండిగా ఉంది, ఈ బండ మీద పెట్టి
పప్ప? ఆ చాక్ మొత్తం కలర్ దానికి అంటుతారా?
చాకు కడగాలి, ఇది
మళ్ళీ కడగలేరు.
కడగాలి.
పని జల్ది అయిపోతుంది.
ఉల్లిగడ్డలు పోద్దాము, దగ్గర వేసింది ఫటాఫట్ ఫటాఫట్
వచ్చింది కొత్తిమీర లేదు, కొనుక్కో రావాలి అని అన్నది.
అలా ఆపేసేసినవి.
అక్క
ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
ఉల్లిగడ్డ పండగ ఉల్లిగడ్డ నేను వేస్తా.
అగో
గ్యాస్ అయిపోయింది ఇక.
అయిపోలే,
మళ్ళీ My God, అయిపోయిందా బాబా?
mutton కడక రావాలి.
Mutton.
ఓ సారు, mutton కడక రావాలి.
సారు.
కడకొస్తావా?
ఇట్లా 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 కడగాలి, మనం ఉంచాలి. ఇట్లా ఇట్లా కడగాలి, మనం ఉంచాలి. ఇట్లా ఇట్లా కడగాలి.
నీళ్ళు పోయాలి, కడగాలి, నీళ్ళు పోయాలి.
అందుకే ఇట్లా ఇట్లానా?
ఇదిగో. కొంచెం ఉప్పు వేస్తే ఏంటంటే ఈ ఉల్లిగడ్డ అనేది జర సాఫ్ట్.
ఎక్కడ వేస్తారా? చక్కెర వేస్తారా?
అయ్యా, ఎగ్స్ మర్చిపోయా బేటా.
తెస్తా నేను పోయి.
హలో, వచ్చేసినావా?
పప్పా పప్పా అని.
ఇంత జల్దీ?
టైం చూడు ఎంత జరిగింది? ఎన్ని గంటలు పోయినా?
ఓహో, 11 అవుతుందా? దా, మంచి టైంకి వచ్చినావు.
అయ్యో పైసలు.
కూర ఇప్పుడే పొయ్యి మీద వేసిన.
హలో, పైసలు.
ఇస్తా ఇస్తా.
తిన్నారా ఏమన్నా?
mutton అయితే వేసిన. ఓ మైసమ్మ, ఓ మైసమ్మ, జర ఇటు రావా? నేను వేసి ఇది ఉప్పు కారం వేసేసి విజిల్ పెడుతురా. ఎంతవరకు వచ్చింది చూడు.
ఎంతసేపు అవుతుంది చేసి?
జస్ట్ 10 నిమిషాలు అవుతుంది అంతే. మళ్ళీ ఏం వేయలేను,
మేము వేయలేదు.
ఏం వేయలే. జస్ట్ పసుపు, అల్లం వెల్లిగడ్డ, కొంచెం ఉప్పు వేసిన. టమాటా వేస్తావా? టమాటా వేస్తే ఉడకదు అంటారు కదా mutton.
ఇప్పుడు
అదే విజిల్ పెడతాం కదా.
అందుకోసం 2 మినిట్స్ ఉప్పు వేసేసి
కారం ఎంత ఇస్తా?
అంటే అవును, మన పిల్లలు తినరు, కారం ఉందని తినరు. మళ్ళీ వేసినావా ఆల్రెడీ?
కొంచెం వేసిన, ఎక్కువ వేయలే. తర్వాత తక్కువ అయితే వేసుకుందాంలే.
ఒక 2 మినిట్స్ అయిపోతుంది.
సరే ఏమంటారు, ఇలా సామాన్ తెస్తావా?
తీసుకొస్తా.
వేసిన కొత్తిమీర కట్ చేసిన.
ఏలే ఏలే కట్ చేయలే.
మరి గిత్తుంది ఇది.
ఏమో నీకే తెలవాలి.
అయితే నేనే కట్ చేసినట్టు.
అంటే పైన పైన కట్ చేసినావా?
అది ఇది దేంట్లోకి వేసిన సాంబార్, నేను పప్పుచారులో వేసిన పైన పైన అయిపోతుందా? సామాన్ ఏం లేదు, సబ్బు అసలు సబ్బులు అయితే మొత్తం అయిపోయినాయి, ఏం లేవు. ఇలా సామాన్ మొత్తం తీసుకొచ్చి ఎక్కడికక్కడ చదివేస్తే అయిపోతుంది.
ఇవాళ ఏడబ్బా, ఇవాళ sunday కదా, ఫుల్ గిరాకు ఉంటుంది ఆయనకు.
నేను ఎందుకు ఇవ్వడు?
ఇలా రాసిస్తే రేపు ఇస్తాడు. నేను ఇలా రాసి ఇచ్చేసి వస్తా, రేపే తీస్తాడు. రేపు ఇవ్వను, ఇలా ఆదివారం ఫుల్ బిజీ ఉంటాడు ఆయన. ఇలా మార్కెట్ కదా, బీహార్ గిహార్ అంత వస్తుంది ఇక్కడికి. రేపు తీసుకుందాం. అయిందా? ఓపెన్ చేయప్ప.
ఓపెన్ చేసి
ఇంకా కొత్త కొత్త ఉడుకుతూనే ఉంది కదా, పోయి పని చేసినాక కూడా ఇంకా ముక్క ఉడకలేదు.
ఉడుకుతుంది. ఎనిమిది విజిల్లు ఎందుకు ఉడుకుతుంది?
8 4 విజిల్లే.
ఏ ఉడుకుతుంది చూడు. బ్రేక్ ఉండనా ఇంకా?
అవును, మసాలాలు వేసి
మళ్ళా కొంచెం కసూరి మేతి.
ఇంకొంచెం అయ్యి.
చేస్తుంది.
జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ ఉందా?
Chicken masala, Mutton.
mutton masala.
ఒక 5 మినిట్లు పెట్టేస్తే.
టైం వచ్చి 12 అవుతుంది. ఇంకా మా వాళ్ళు ఆపేసిన పిల్లల్ని, mutton తెచ్చినాక mutton వండినాక తిందామని. ఇక ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు తిందాము. ఏందడి అగో ఉంది పొడినాం.
ఇప్పుడు వేస్తా.
ఇప్పుడు వేస్తుంది, మమ్మీ వేస్తుంది.
మా వీడియో చూసుకుంటా. ఈరోజు sunday Special ఏంటంటే మా ఇంట్లో mutton curry. ఇంకో mutton curry,
కాలుతుందా? ఓ మెల్లగా మెల్లగా.
white rice
white రైసే,
నా కోసం,
ఆలుగడ్డ కుర్మా.
నైట్ వండిన ఆలుగడ్డ curry.
కొడత కన్నా.
మొన్న బర్త్డే వీడియో చూస్తున్నాం మేము మా ఫోన్, మా టీవీలో. చిన్నది ఎట్లుంది చికెన్ mutton?
బాగుంది.
బాగుందా? కనయా ఎట్లుంది? బాగుందా? సూపర్ ఉంది టేస్ట్ మాత్రం. అది mutton. ఏందే నల్లు ముక్క కొడుతున్నావా? చూడు
వచ్చిందా?
వచ్చిందా?
మళ్ళీ
ఇట్లుంది అంటే ఉంది, కానీ ఏ దాకా వచ్చింది.
బాలే.
పీలు పీలు అంటే అట్నే ఉంది అది. లేకపోతే చెప్పు మరి, సుత్త తీసుకొచ్చి కొడతా నువ్వు.
కొట్టు కొట్టు కొట్టు.
ఇగో ఇంత గట్టి కొట్టి.
మెల్ల మెల్ల మెల్లగా.
మా నాన్న
నీదేనా? నువ్వు కూడా వీలు
ఎటు నుంచి ఎటు నుంచా?
అటు నుంచి అటు నుంచి
ఏ నా ఎందుకు తింటున్నావు నువ్వు?
వీలు
అలా
కిందికి కొట్టి పైకి పిలవాలి.
తప్పు ఉన్నది ఏంటిది?
మళ్ళీ పీలు గట్టిగా పీలు వస్తుంది.
మళ్ళీ అందాలు
వస్తుందా?
గట్టి కొట్టు.
గట్టి అన్నా.
గట్టిగా కొట్టు.
ఏయ్, అంత మధ్యలో రా, మంచిగా పట్టుకో.
పీలు పీలు.
ఇలా అయిపోయినా అనుకురా. ఇది ఉంది.
అందులోనే ఉందా బా పీలు?
వద్దు నాకు.
ఇంకా ఇలానే ఉంది ఇంకా.
మీ స్కూల్ ఏనో తెలుసా? చిన్న ఏ క్లాస్ తెలుసా?